Hi friends, welcome to my channel. Today special Guthi Vankaya curry. Please మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా ఒక కళాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాం. దాన్ని మనం గుత్తి వంకాయకి ఎలాగైతే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా కొంచెం ఎక్కువ గ్రేవీ వచ్చేటట్టు చేసుకుందాం. దానికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: దాల్చిన చెక్క రెండు ఇంచులు, లవంగం ఎనిమిది, ఇలాచీ ఒక ఐదు, ఎండు కొబ్బరి కొద్దిగా, పల్లీలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, గసగసాలు హాఫ్ టేబుల్ స్పూన్, నువ్వులు వన్ టేబుల్ స్పూన్, ధనియాలు టూ టేబుల్ స్పూన్, బిర్యానీ ఆకు ఒకటి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, one tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మన సీక్రెట్ గ్రేవీ మసాలా రెడీ అయింది. ఈలోపు వంకాయలు అనేవి కూడా మనకి బాగా మగ్గాయి. దీన్ని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనం మిక్సీ చేసిన గ్రేవీ మొత్తం వేసుకుని బాగా మగ్గించాలి. ఇది ఆయిల్లో ఎంత బాగా మగ్గితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఈ పేస్ట్ అనేది బాగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి మనం. ఇది బాగా మగ్గిన తర్వాత అందులోనే మనం ముందుగా డీప్ ఫ్రై చేసిన వంకాయలను వేసుకోవాలి. అది కొంచెం ఒకసారి తిప్పుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఆల్రెడీ మనకి వంకాయలు అనేవి మగ్గినాయి కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు. ఇది బాగా ఉడికించుకోవాలి. మన సాల్ట్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే, మన గుత్తి వంకాయ కూర రెడీ. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.